ఆద్య సీను చేతుల్ని ఒకరి చేతుల్లో ఒకరి చేతుల్లో ఒకరిని కలిపేసి మీరు ఇప్పటి నుంచి ఫ్రెండ్స్గా ఉండండి అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. రఘురామ్ ఇదంతా చెప్తూ ఉండటంతో ఇదంతా చూసిన చారు వాళ్ళిద్దరి ప్రేమను గెలిపించుకోమని చెప్పినట్లు అపార్థం చేసుకుంటుంది. దాంతో ఇంటికి వచ్చి చారు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సీను అక్కడికి వచ్చి హాల్లో గిల్ట్ బంగారం ఏంటి ఏడుస్తూ కూర్చున్నావు అని సీను అంటూ ఉంటాడు. నాకు ఇప్పుడు ఈ ఏడుపే మిగిలింది అని చారు అంటూ ఉంటుంది. ఏడిపించే వాళ్ళకి ఏడుపే మిగులుతుంది గిల్ట్ బంగారం, నీకు అది ఇప్పటికైనా అర్థమైనట్లుంది. ఇదిగో ఈ పేపర్లు చూడు అని సీను పేపర్లని చూపిస్తూ చారు చేతిలో పెడుతూ ఉంటాడు. ఏంటి ఏంటి ఆ పేపర్లు చారు అని అడుగుతూ ఉంటుంది. వీటినే ఇంగ్లీష్లో డివోర్స్ పేపర్స్ అంటారు, తెలుగులో విడాకుల పత్రాలు అని కూడా అంటారు. ఇప్పుడు నువ్వు దీనిపై సంతకాలు చేయాలి, నువ్వు నాతో విడాకులు తీసుకోవాలని కోరుకుంటున్నట్లు సంతకం చేయాలి అని సీను చెప్తూ ఉంటాడు. ఏంటి నేను నీకు విడాకులు ఇవ్వాలా? అది ఎప్పటికీ జరగదు, నేను ఇవ్వను కాక ఇవ్వను, నేను సంతకాలు చేయను అని చారు తెగేసి చెప్తూ ఉంటుంది. ఏంటి సంతకాలు చేయవా అని సీను అంటూ ఉంటాడు. అదే కదా నేను చెప్తున్నది, నేను సంతకాలు చెయ్యను చెయ్యను కాక చెయ్యను, ఇంతకన్నా చావడం మేలు అని చారు సీనుతో అంటూ ఉంటుంది. ఇప్పుడు గిల్టు బంగారం, ఇప్పుడు నువ్వు దీని మీద సంతకాలు చేయలేదనుకో, నువ్వు ఇచ్చినవి గిల్ బంగారం కాదు గిల్టు నగలని అందరికీ చెప్పేస్తాను అని సీను చారుని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో చారు టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు గిల్టు నగలని ఇంట్లో అందరికీ చెప్పేసిందే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు, నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి, ఇప్పుడు ఏం చేయాలి అని చారు ఆలోచిస్తూ ఉంటుంది.